Carrot pakodi curry. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Carrot pakodi కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము 1 కప్పు, శనగపిండి పావు కప్పు, ఉప్పు కారం తగినంత, జీలకర్ర పొడి అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, టొమాటో ముద్ద 1 కప్పు, ధనియాల పొడి 1 టీ స్పూన్, సోంపు పొడి అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, కొత్తిమీర కొద్దిగా.
సో ముందుగా మనం Carrot Pakodi చేసుకోవాలి కాబట్టి ముందుగా నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే, అంటే ఇక్కడ క్యారెట్ మనం చిన్న చిన్న ముక్కలుగా తీసుకుంటున్నాం లేకపోతే తురుమా?
తురుమండి.
తురుము,
ముందుగా ఒక బౌల్లో క్యారెట్ తురుము, శనగపిండి, జీలకర్ర పొడి, అలాగే సోంపు పొడి అండి.
సోంపు పొడి, ఓకే,
కొంచెం డిఫరెంట్గా వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం.
కారం.
ఓకే, ఒకసారి బాగా కలిపేసి
ఓకే, అంటే పకోడీకి కావాల్సిన శనగపిండి, ఇంకా సోంపు పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు, కారం, అంతే.
అంతే అండి,
సో వాటర్ వేసుకొని ఇంకా మిక్స్ చేసుకోవాలండి.
మిక్స్ చేసేసుకోవాలి.
కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండి,
అవునండి, అంటే మామూలుగా మనం పకోడీ పిండి కలుపుకుంటాం కదా, సో అలాగే మనకు గట్టిగా రావాలి.
గట్టిగా రావాలి. ఓకే,
రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు పకోడీలా వేసేసుకుందాం.
ఆయిల్ కూడా కాగిందండి,
ఓకే, ఇలా చిన్న చిన్న ముద్దలా చేసి.
చిన్న చిన్న ముద్దలుగా.
ఓకే అండి, ఓకే అండి.
ఓకే,
సో అది వేగుతూ ఉంటాయి కదా, ఈలోపు గ్రేవీ పార్ట్ కూడా రెడీ చేసేసుకుందాం.
గ్రేవీ పాట.
ఓకే, కొద్దిగా నూనె వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు,
ఓకే,
పచ్చిమిరపకాయలు, వీటితో పాటుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే రాజుగారు, ఇవి ఫ్రై అయినట్టున్నాయండి.
ఓకే అండి, తీసేసుకుందాం,
సో ఈ కలర్లో వేగితే సరిపోతాయి.
సరిపోతుందండి. ఓకే, సో దీంట్లో ఇక్కడ కూడా కొద్దిగా ఉప్పు అండి, అంటే గ్రేవీకి సరిపడా,
ఓకే ఓకే,
కొద్దిగా కారం, తర్వాత tomato paste.
Tomato paste. So ఇప్పుడు తొందరగా అయిపోయింది.
తొందరగా అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది కదా. మనం ముందుగా వేయించుకున్న పకోడీలు, ధనియాల పొడి అండి,
ధనియాల పొడి. ఓకే
కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను.
ఓకే, అంటే కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది కదా.
ఎస్, ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీయా?
ఓకే అండి, లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, డిష్ రెడీ.
ఒక డిఫరెంట్ కర్రీ రెడీ.
ఎస్.
చూస్తున్నారు కదండి, మరి Carrot Pakodi కర్రీ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.